నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే శ్రీకృష్ణుడి పంచలోహ విగ్రహం గంటను దొంగిలించుకుపోయిన ఇద్దరి కేటుగాళ్లను నెల్లూరు సంతపేట పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారు. చోరీ ఘటనపై ఫిర్యాదు అందిన వెంటనే ప్రత్యేక దృష్టి సారించి సాంకేతిక పరిజ్ఞానంతో దీపాల వెంకయ్య, షేక్ షఫీ అనే ఇద్దరు ముద్దాయిలను గంటల వ్యవధిలోనే పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు. ఈ ఇద్దరు ముద్దాయిల వద్ద నుండి పీఠంతో కలిగిన శ్రీకృష్ణుడి విగ్రహాన్ని, గంటను స్వాధీనపరుచుకున్నట్లు సిఐ సోమయ్య వెల్లడించారు. ఈ స్వాధీన సొత్తు విలువ లక్ష రూపాయలుగా వివరించారు. కేసు ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందిని నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు అభినందించారు.
ఉత్సవ విగ్రహం కృష్ణ కృష్ణ భగవాను యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు దొంగతనం దొంగలు దొంగతనం చేయడం జరిగింది. దానికి ఉదయం ఆరు గంటలకు ఆ యొక్క కృష్ణ మందిరం యొక్క వాచ్మెన్ టెంపుల్ యొక్క తలుపులను తీయటం జరిగింది. ఎవరైనా దీపాలు పెట్టుకుంటారనే ఉద్దేశంతో అతను తలుపులు తీయటం జరిగింది. ఒక దొంగ దానికి దాంట్లో ప్రవేశించి గర్భగుడి తలుపుల్ని తీసి గర్భగుడి తలుపులు తీసి ఆ లోపలికి ప్రవేశించి ఉత్సవ విగ్రహం కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఆరు నలభై ఐదు గంటలకు పూజారి గారు పూజ చేయడానికి వస్తే గర్భగుడి తలుపులు తీసి ఉండటం గమనించారు. అలాగే ఆయన గమనించినప్పుడు గంట కృష్ణ భగవాని యొక్క గంట మరియు అలాగే ఉత్సవ కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహం పోవటం గమనించి ఆయన మన కార్పొరేటర్ గారికి తెలిపారు. కార్పొరేటర్ గారు మరి అలాగే ఆ చే ఆ టెంపుల్ యొక్క చైర్మన్ గారు వీళ్ళంతా వచ్చి అందరికి తెలియజేయడం జరిగింది. మా రిపోర్టింగ్ జరిగి జరిగింది.